రంగంలో పనిచేస్తున్నటువంటి permanent, contract, outsourcing, meter readers, అలాగే ముఠా కార్మికులు అందరికీ కూడా యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాష్ట్రంలో నూతనంగా ప్రభుత్వం ఏర్పడింది. telugudesam నాయకత్వంలో ఏర్పడిన సంకీర్ణ ప్రభుత్వం. ఈ ప్రభుత్వంలో విద్యుత్ శాఖ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి Gottipati Ravi Kumar గారిని చిలకలూరిపేటలో వారి నివాసంలో ఈరోజు మన యూనియన్ నాయకత్వం కలవటం జరిగింది. కార్మికులు, ఉద్యోగులు ఎదుర్కొన్న సమస్యలన్నింటినీ కూడా వారి దృష్టికి తీసుకెళ్ళినప్పుడు వీటన్నిటి మీద మేము పరిశీలన చేస్తాం. త్వరలోనే కార్మిక సంఘాలతోటి చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పి హామీ ఇచ్చారు. ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రావచ్చు అని చెప్పే పాత్రలో కూడా మంత్రి గారు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మంత్రి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ రాబోయే రోజుల్లో సమస్యల పరిష్కారానికి కార్మిక సంఘాలతోటి నిరంతరం చర్చలు జరిపి ప్రతి కార్మికుడి సమస్య పరిష్కారానికి వారి కుటుంబాల అభివృద్ధికి తోడ్పడాలని చెప్పి విద్యుత్ శాఖ మంత్రి గారికి United Electricity Employees Union C I T U రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తాము.
Muzfar Ahmad, United Electricity Contract Workers Union రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి. విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన ఈరోజు విద్యుత్ శాఖ మంత్రి గారైన Gottipati Ravi Kumar గారిని కలవటం జరిగింది. మన కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలు అనేక సంవత్సరాల తరబడి పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి, ముఖ్యంగా కాంట్రాక్ట్ కార్మికుల్ని పర్మనెంట్ చే చేయాలని చెప్పేసి, అదేవిధంగా తెలంగాణ తరహా డైరెక్ట్ పేమెంట్ ఇవ్వాలని చెప్పేసి ప్రధానంగా మనం మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినాక బాధ్యతలు తీసుకోబోతున్నారు కాబట్టి వారికి అభినందనలు తెలియజేస్తూ ఈ రెండు సమస్యలు ప్రధానంగా చొరవ చేసి పరిష్కరించాలని అడిగాం. దీంతో పాటుగా కాంట్రాక్ట్ కార్మికులు అనేక మంది షిఫ్ట్ ఆపరేటర్స్ సంబంధించి వాచ్మెన్లు లేరు అనేక చోట్ల. అదేవిధంగా హమాలీస్ కానీ, లేదంటే ఇప్పుడు స్మార్ట్ మీటర్లు వస్తుంటే ఈ స్మార్ట్ మీటర్ల సందర్భంగా మరి అనేక మందికి ఉద్యోగాలు పోతున్నాయి. బిల్ కలెక్టర్స్ కానీ, మీటర్ రీడర్స్ కానీ వాళ్ళందరికీ ఉపాధి కల్పించాలని చెప్పేసి, అదేవిధంగా అవుట్సోర్సింగ్ కార్మికులు ముఖ్యంగా కంప్యూటర్ సెక్షన్లో కానీ లేదు ఆఫీస్ స్టాఫ్లో పనిచేస్తున్న అనేక మంది అవుట్సోర్సింగ్ కార్మికులకు, ఉద్యోగులకు వాళ్ళందరికీ కనీస వేతనాలు అమలు చేయాలి, వాళ్ళకు కూడా సర్వీస్ని బట్టి పర్మనెంట్ చేయాలని చెప్పేసి అడగటం జరిగింది. ఒక రేపు ప్రధ మంత్రివర్గం ప్రథమ మీటింగ్ అవ్వగానే మరి ఈ అధికారుల చేర్పులు మార్పులు జరిగిన వెంటనే మరోసారి కూర్చొని ఈ సమస్యలపైన మాట్లాడతామని చెప్పేసి అన్నారు. కాబట్టి మేము చెప్పిన సమస్యలన్నింటినీ పాజిటివ్గా స్పందించిన మినిస్టర్ గారికి అభినందనలు తెలియజేస్తూ ఈ సమస్యల పరిష్కారానికి చొరవ చూపాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.